అందరికీ నమస్కారం. నేనే మీ సత్యప్రకాష్. మన ద రాయదుర్గమ్మ వాసస్థులందరికీ కూడా మంచి రోజులు వస్తున్నాయి. ఎందుకంటే మీ ముందు గర్జించే సింహం రాబోతున్నది. ఆ గర్జించే సింహం ఎవరు తెలుసా? మన నాగరాజు గారు. మన నాగరాజు గారు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన రాయదుర్గమ్మ కాన్స్టిట్యువెన్సీకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అతనికే ఓటు చేసి మంచి బహుమతితో అతన్ని మన రాయదుర్గమ్మ ఏరియాకి ఎమ్మెల్యేగా ఎంచుకుందాం. సో మరి ఆలస్యం ఎందుకు? రాబోయే ఎలక్షన్లో గర్జించే సింహం నాగరాజు గారు బహుజన సమాజ పార్టీ వైపు నుంచి ఖచ్చితంగా మీ ఓటు అతనికే వెయ్యండి. మంచి రోజులు ఎదురు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా అతను జనాల కోసమే పుట్టాడు, మన కోసమే ఉన్నాడు. అలాంటి వ్యక్తిని మనతో పాటే ఉంచుకుందాం. వన్స్ అగైన్ గర్జించే సింహం నాగరాజ్ బహుజన్ సమాజ పార్టీ వైపు నుంచి వస్తున్నాడు కాబట్టి రాబోయే ఎలక్షన్లో అతనికే ఓటేయండి, ఓటేసి గెలిపించండి. నాగరాజు గారు జిందాబాద్.